గాజువాక ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి కణితి ఆర్హెచ్ కాలనీలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ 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 రాధాలమ్మ పండుగ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా తెల్లవారుజామున వేలాది మంది భక్తులు, గ్రామ పెద్దలు, అన్ని వర్గాల సామాజిక పెద్దలు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
మా కణితి గ్రామం ఆర్హెచ్ కాలనీ కులదైవమైనటి శ్రీ రథాలమ్మ పండుగ మహోత్సవం సందర్భంగా ఈరోజు పండుగ జరుగుతుందండి. ఈ పండగ సుమారుగా పోయిన నెల ఈ నెల పద్నాలుగో తారీఖుని పుట్టక తేయడం, పుట్టక నుంచి ఈ రోజు వరకు అనుప మహోత్సవం ఈ రోజుతో కార్యక్రమం జరుగుతున్నాయండి. అందులో భాగంగా మా ఊరు గ్రామం కణితిలో ఉన్న అన్ని కుల సంఘాలు కూడా ఈ గ్రామం మీద మంచి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పండగకి ఎప్పుడు అందరూ సహకరిస్తూ ఈ ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి ఒకసారి రథాలమ్మ, ఒకసారి పద్దేశి తల్లి, ఒకసారి కొత్తమ్మ తల్లి, ఒకసారి దుర్గాలమ్మ తల్లి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి పండుగ. గతంలో కరోనా రావడం వల్ల రథాలమ్మ పండుగ కొద్దిగా అనివార్యంగా కరోనా కరోనా కారణంగా జరగలేదండి. అందులో భాగంగా మళ్ళీ ఈసారి రథాలమ్మ పండుగ రావడం, అందులో భాగంగానే ఈ ప్రతి ఈ అందరూ చాలా ఈ మిస్ అయిపోయిన దాన్ని కొంత ఘనంగా చేయాలని అందరూ సంకల్పించి అందరూ సహకారంతో చాలా ఘనంగా జరుగుతుందండి. సాయంత్రం ఏడు గంటలకి సిరిమానోత్సవం ప్రారంభం అవుద్ది. ప్రారంభమయ్యి సాయంత్రం పది పదకొండుకి అమ్మవారికి అనుపమోత్సవానికి వెళ్తామండి. ఈ అందులో భాగంగా ఈ ఈ రోజు ఎప్పుడూ లేని విధంగా ఆరు స్టేజీల ప్రోగ్రాలు పెట్టి డ్యాన్స్ బై డ్యాన్స్ కార్యక్రమం పెట్టామండి. ఈ పండుగ చాలా ఘనంగా జరుగుతుందని తెలియజేసుకుంటూ అందరూ ఈ అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గ్రామంలో ఉన్న అందరూ కూడా మిగతా వాళ్ళ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా అందరికీ నమస్కారం. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా సుసంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలో రథాల తల్లి అనే మహాత్మా చాలా ఇదైన తల్లి, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తల్లిని బాగా కొలుస్తారు. అలాగే ఎనిమిది సంవత్సరాల బట్టి పండగ కరోనా వల్ల కొంచెం లేట్ అవడం వల్ల ప్రజలందరూ కూడా ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ ఈ ప్రాంతంలో ఉన్న అన్ని కుల సంఘాలు అందరూ కూడా దర్శించుకుంటున్నారు. అలాగే అందరూ కూడా ఐకమత్యంతో, గ్రామ కమిటీ ఐకమత్యంతో కలిపి అందరూ కలిపి పండగ చేస్తున్నాం. ఈ పండగలో అందరూ కూడా గ్రామ కమిటీకి అందరూ సహకరించాలని, అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా శుభ్రంగా దర్శనం చేసుకుని అంతా సుసంతోషంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన కణితి గ్రామం తాలూకా విలబెళ్ళిపోయిన శ్రీ శ్రీ రథాలమ్మ పండుగ అత్యంత ఉత్సాహంతో అందరూ పాల్గొని ఇదంతా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఈ రోజు సాయంత్రం శిరోమణ పండుగ స్టార్ట్ అవుతుంది. దీన్ని మొత్తం అన్ని గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఈ తల్లి ఆశీస్సులన్నీ పొందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు.
శ్రీ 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 రథాలమ్మ తల్లి పండుగ జరుగుతుంది ఈ రోజు. కణితి గ్రామం అంటే అందరూ కూడా కట్టుబడిగా, కణితి ఒక పద్ధతిగా ఈ రోజు వరకు ఎన్నో సంవత్సరాల నుంచి, వందల వేల సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తూ ఉన్నాము మా పెద్దలు. అదే ఆచారాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాము మేము అందరం కూడా. ఈ కమిటీ కూడా చాలా అందరూ కూడా చాలా సరదాగా పనిచేయాలని, అందరూ కూడా కలిసి పనిచేస్తూ, కణితి గ్రామం అంటే ఏంటి, కణితి గ్రామం ఉగాది రోజు పండుగ తేవడం చాలా ఆనవాయితీగా చాలా అందరూ సరదాగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి చాలా మంది చాలా చాలా ఊర్ల నుంచి వస్తారు. అందరూ కూడా ఆ తల్లి కాసి కాపాడాలని, అందరికీ కూడా తల్లి బాగా చూడాలని, అందరికీ ఉద్యోగాలు, చదువులు, పిల్లలు అంతా సంతానం అంతా చాలా బాగుండాలి ఆ తల్లి ప్రార్థిస్తూ దండం పెడుతూ నమస్కారం.
శ్రీ శ్రీ రథాలమ్మ పండుగ సందర్భంగా ఈ పండుగ నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కానీ కరోనాలో రావడం వల్ల ఆ రోజు పసుపు కుంకుమలతో సర్దుకున్నాం. రథాల మంది నాలుగు జిల్లాలు అనగా విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి చుట్టుపక్కల జిల్లాలు కూడా చాలా మంది ఈ రథాల మంది చాలా హైలైట్ గా జరుగుతుంది కాబట్టి ఆ పండుగ సందర్భంగా అందరూ వస్తారు. మరి తల్లి అందరినీ కూడా కరుణిస్తుంది. ఆ తల్లి ఉండడం వల్ల చాలా మంది స్టీల్ ప్లాంట్ లో జాయిన్ అవడం, ఆ ఆ కరుణించడం వల్ల అందరూ కూడా చాలా మంది సేఫ్టీగా రిటైర్మెంట్ అయ్యి ఇలా దిగారన్నమాట. ఆ తల్లి వల్ల మేము ఇప్పుడు కూడా ఆ తల్లిని కోరుకుంటున్నాం. మరి ఆ ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం ఆపాలని, సరే స్టీల్ ప్లాంట్ లో ఆరు నెంబర్కి అందరూ కూడా చాలా మందికి ఉపాధి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? ఈ మన ఎనభై ఏడవ వార్డు మన కణితి కోన్లీ రథాలమ్మ పండుగ మహోత్సవంగా ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, అనకాపల్లి కానీ, విశాఖపట్నం కానీ నలుమూలల నుంచి జనాలు సాయంత్రం రథం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏడు గంటలకి ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ చాలా మంది చుట్టాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు. ఈ పండుగ అంతా అందరికి కూడా చాలా చూడాలని ఆసక్తితో ఉన్నారు. అలాగే కరోనా టైంలో చేయలేప చేయలేకపోయినాం కరోనా టైంలో. ఇప్పుడు ఇప్పుడు నా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఈ పండుగ తెచ్చి. మళ్ళీ ఇప్పుడు జనాలు ఎప్పుడు చేస్తారని చూద్దామని ఎదురు చూస్తున్నారు. దాని ప్రజలందరూ కూడా ఎనభై ఏడు వార్డు ప్రజలందరూ కూడా సహకరించి, అన్ని సంఘాలు కూడా, కుల సంఘాలు కానీ అందరూ కూడా సహకరించి ఈ పండుగను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ కణితి గ్రామ దేవత రథాలమ్మవారు పూర్వం నుంచి అవుతుంది. ప్రతి నాలుగు సంవత్సరాలకి ఒకసారి పండుగ. ఇది చాలా నమ్మకమైన అమ్మవారు అందరికీ. తర్వాత అలాగే సిరిమాను ఉత్సవం విజయనగరం తర్వాత మళ్ళీ చుట్టుపక్కలకి కణితి గ్రామంలో సిరిమాను ఉత్సవం అవుతుంది. రథాల ఏదైనా సరే కోరికలు తీర్చే తల్లి ఇది. అంచేత అందరూ గ్రామస్తులు అందరూ కూడా బాగా సహకరించి పండుగ బాగా జరుపుకుంటారు.
ఓకేనండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ శ్రీ రథాలమ్మ రథోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారి పండుగ ఘనంగా జరుగుతుంది. గ్రామ కంటి ఆధ్వర్యంలో ఈ రోజు ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. ఎందుకంటే ఈ రోజు రథాలమ్మ పండుగ అంటే కణితి గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక ఇలవేల్పుగా నిలు నిలుస్తుంది. ఆ అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you.
ఈరోజు మా కణితి కాలనీ ఆరాధ దైవం కులదైవమైనటువంటి శ్రీ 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 రథాలమ్మ అమ్మవారి మహోత్సవం చాలా ఘనంగా జరుగుతున్నది. తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈ అమ్మవారి పండుగలో మా పూర్వీకుల నుంచి కూడా పాతూరు నుంచి కూడా ఒక సాంప్రదాయం కొనసాగుతుంది. అదే విధంగా కూడా ఈ కాలనీకి వచ్చిన తర్వాత కూడా ఈ ఆలయాలు నిర్మించుకొని ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరానికి ఒక అమ్మవారి పండుగ చేయడం, అందులో భాగంగా శ్రీ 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 రథాల అమ్మవారి పండుగ జాతర ఈ రోజు ఘనంగా జరుగుతున్నది. ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంత వాసులే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి అన్ని ప్రాంత, గాజువాక, ఈ మొత్తం విశాఖపట్నం అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ఈ యొక్క రథాలమ్మ మహోత్సవానికి భారీగా ప్రజలు సాయంత్రానికల్లా సిరిమాను మహోత్సవానికి అందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా భక్తులు, ప్రజలు, పోలీసు వారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సహకరించుకొని, ఒకరు సహకరించుకొని ఘనంగా మన గ్రామానికి పేరు వచ్చే విధంగా చేయాలని అనుకుంటూ, అదేవిధంగా ఈ ఈ ఏర్పాట్లు కూడా ఈ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో చాలా భారీగా ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈ పండుగ జరుగుతున్నది కాబట్టి ఈ రథాల అమ్మవారు ఈ మన చుట్టుపక్కల ప్రాంతవాసులు, కనిది గ్రామ ప్రజలందరినీ కూడా, పిల్లలు అందరినీ కూడా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, చదువులు, ఉద్యోగాలు, వాళ్ళ భవిష్యత్తుని కూడా అందరినీ చూడాలని మనస్ఫూర్తిగా ఈ అమ్మవారు ఆశీస్సులు అందరికీ కూడా, మా ప్రజలందరికీ కూడా, ఎనభై ఏడవ వార్డు ప్రజలందరికీ కూడా ఉండి అందరూ కూడా ఆశీ తీర్థప్రసాదాలు తీసుకుని అందరూ ఆశీస్సులు ఇవ్వాలని అమ్మవారు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటున్నాను.